తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని వైన్ షాపులకు జనాభాను ప్రామాణికంగా తీసుకుని కొత్త లైసెన్స్ ఫీజులను ఖరారు చేసింది. ప్రస్తుత లైసెన్సుల గడువు ఈ ఏడాది నవంబర్ 30వ తేదీతో ముగియనున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దరఖాస్తుల ఫీజును 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2025 డిసెంబర్ నుంచి 2027 నవంబర్ వరకు రెండేళ్ల కోసం లైసెన్సుల జారీ చేయనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. మద్యం దుకాణాల కేటాయింపులో రిజర్వేషన్లు కూడా కల్పించింది. గౌడ్లకు 15%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% రిజర్వేషన్లు వర్తిస్తాయని పేర్కొంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2620 మద్యం దుకాణాలకు వర్తించే ఈ కొత్త విధానం ప్రకారం జనాభాను బట్టి ఫీజులను పలు స్లబ్లుగా విభజించారు. అబ్కారీ శాఖ నిర్ణయించిన వివరాల ప్రకారం 5,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాలలో లైసెన్స్ ఫీజుకు 50 లక్షలుగా నిర్ణయించారు. 5,000 నుంచి 50,000 వరకు జనాభా ఉంటే 55 లక్షలుగా నిర్ణయించారు. ఇక 50,000 నుంచి లక్ష జనాభా ఉన్న చోట ఫీజును 60 లక్షలుగా ఉంది. లక్ష నుంచి 5 లక్షల జనాభా వరకు 65 లక్షలు ఖరారు చేశారు. ఇక 5 లక్షల నుంచి 20 లక్షల జనాభా ఉన్న ప్రాంతాలలో ఒక్కో షాప్కు 85 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. 20 లక్షలకు పైగా ఉన్న జనాభా ఉన్న నగరాలు, పట్టణాలలో అత్యధికంగా 1 కోటి 10 లక్షల లైసెన్స్ ఫీజును నిర్ణయించారు. ప్రస్తుత లైసెన్స్ల గడువు ముగియడంతో రాబోయే విడతకు సంబంధించిన టెండర్ల ప్రక్రియ కోసం అబ్కారీ శాఖ ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభించింది. ఇక మరోవైపు రాష్ట్రంలో స్థానిక సంస్థల జిల్లాల పరిషత్ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఈసారి మద్యం షాపులకు డిమాండ్ అధికంగా ఉండే అవకాశం ఉన్నట్లు అబ్కారీ శాఖ అంచనాలు వేస్తోంది.